వేసవకాలం వస్తుంది కదా, చెట్లన్నీ కూడా ఆకులు రాలిపోతున్నాయి చూడండి. ఇదిగో
ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఒక రకమైన పుట్టగొడుగుని అయితే చూపిస్తాను చూడండి.
దీంట్లో మనము నూనె కూడా వేయం కదా బా, నూనె కూడా వేయకుండా తయారు చేస్తారు.
లేదు బామర్ది.
ఇప్పుడు మనం ఉదయం తెంపుకున్న ఈ మారేడు ఆకులు అయితే దీంట్లోనే కలిపేద్దాం. ఇదిగో ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే లైట్గా దీన్ని తిప్పాలి, తిప్పి అప్పుడు తాగాలి.
అగ్గిలోకి పెట్టేద్దాం.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాం. ఈరోజు మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న వంటకం మా గిరిజనులు తయారు చేసే టొర్రో పులుసు. మీలో చాలా మందికి మరుగుచారు అంటే తెలిసి ఉండొచ్చు, దీన్ని అలానే పిలుస్తారనమాట, అంటే మరుగుచారు అని పిలుస్తారు. మేమైతే టొర్రో పులుసు అని పిలుస్తాము. ఈ వంటకం అనేది ఎప్పుడో తయారు చేయాలి, కానీ అన్ని వంటకాలు చేసాం, ఈ వంటకం అయితే తయారు చేయలేదు. ఈరోజు మీకు ఇది చేసి చూపిస్తాం. ప్రతి గిరిజన ఇండ్లలోని, మా ఇండ్లలోని సర్వసాధారణంగా ఉండే వంటకం అనమాట. వారంలోని రెండు మూడు రోజులు తప్పకుండా ఈ మరుగుచారు అనేది చేసి తింటారు. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని చెప్తారు. దీంట్లో కొన్ని దినుసులు కలుపుతారు, ఆకులు కూడా కలుపుతారు. అవన్నీ కూడా మీకు చూపిస్తాం. వీడియో అయితే ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది అనుకుంటున్నాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్ను సబ్స్క్రైబ్ అవ్వండి. చాలామంది చూస్తున్నారు వీడియోస్, కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం ద్వారా ఇట్లాంటి వీడియోస్ అన్ని కూడా మేము ముందుగా తీసుకొస్తాము. అలానే మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ కూడాను చూస్తూ ఉండండి. ఇప్పుడు ఈ వంటకం తయారు చేద్దాం. దీనికంటే ముందు కొన్ని ఆకులు తీసుకుందాం ముందుగా.
ఫ్రెండ్స్, ఈ మరుగుచారు తయారు చేసే దాంట్లోని మేమైతే ఒక ఆకు అయితే వాడతాము. మా భాషలో అయితే దీన్ని మరడ ఆకు అని అంటాము. తెలుగు భాషలో దీన్ని మారేడు చెట్టు, మారేడు.
మారేడు
అది
ఇది ఊరికి పైనే ఉంది, మరీ నా దూరం కూడా కాదు. ఉండండి.
ఇది ఒకటే ఉందా అన్న ఇక్కడ?
ఇది ఒకటి రాజు, ఇది ఒకటి.
ఏది బా, ఇదేనా చెట్టు ఇది?
ఇదే బా, ఇదిగా
ఓకే, ఇదిగో ఇది మారేడు ఆకు అనమాట. ఇది మారేడు కాయలు మీకు తెలిసి ఉంటుంది కదా, ఆ కాయల చెట్టు ఆకులు మనం ఈ మరుగుచారులో ఉపయోగిస్తాం. ఈ ఆకులు ఎందుకు కలుపుతాం అనేది వీడియో మధ్యలో మీకు చెప్తాము, అంటే వండుకునేటప్పుడు చాలా మంచిగా ఉంటుంది.
ఇక్కడ చాలా ఉండేవి ఆకులు, ఈ చెట్లన్నీ కూడాను. అలా రాను రాను కనిపించకుండా పోతున్నాయి ఇవి.
అవునవును, మనకు సరిపోతాయి కదా బా, సరిపోతాయా?
అప్పుడప్పుడు తీసుకొస్తుంటారు కదా రాజు, మన సరిపోతాయి బామర్ది.
ఈ ఆకులు ఏంటంటే ఒక్కొక్కటి బాగోవు, పురుగులు కూడా ఉంటాయి.
చూసుకొని తీ తీసుకోవాలి అది.
మంచిగా ఉన్నవి మనం తీసుకుందాం. ఇదిగోరా, ఇక్కడ కూడా రా.
అవునరా, అది నేను చూడలేదు. చూసారా, చాలా పెద్దది. సగం ఆకు తీసుకుందాం బా, సగం ఆకు పడిచేద్దాము, ఏమంటావు?
చూడు బామర్ది, ఊట నీళ్ళు ఎండిపోయింది మన ఊట నీళ్ళు.
మనం చాలాసార్లు తాగినట్టున్నాం కదా ఈ ప్రాంతంలోని.
ఇక్కడ తాగాం బామర్ది.
చాలాసార్లు పడ్డావు కదా నువ్వు కూడా.
పడ్డాను కూడా నేను రెండు సార్లు పడ్డాను రా. కాదు, ఈ చెట్లకు ఈ నెంబర్స్ ఎందుకు పెట్టిర్లాగా?
అవును బామర్ది, బండరాయి చూసి రోడ్డు తీసుకెళ్ళడానికి భయపడి పైనుండి తీసుకెళ్ళిపోయారు బామర్ది.
ఓహో, పైన ఉన్నటువంటి రోడ్డు ఇలా వచ్చేదా ముందు, ఇప్పుడు మార్చేశారు.
ఇలాగ వచ్చేది మార్చేశారు.
అంటే ఈ చెట్లు ఈ ముందరటువంటి ఏమంటారు నంబర్ వేసారు.
ఆ చెట్లకు నంబర్ వేసి వెళ్ళారు.
ముందరేమో బండరాయి ఉంది కదా ముందర, ఆ బండరాయి చూసి పెద్దగా ఉంది, దాన్ని బ్లాస్ట్ చేయాలంటే కష్టం అని చెప్పి పైన తీసుకెళ్లారంట.
బండరాయికి చూసి భయపడి పైనుండి తీసుకెళ్ళారు.
ఈ రోడ్ అనేది అవ్వకుండా మనం ఈ దారి గుండా చాలాసార్లు నడిచాం.
ఇదే మెయిన్ రోడ్ లాగా ఉండింది కదా బామర్ది.
వేసవకాలం వస్తుంది కదా, చెట్లన్నీ కూడా ఆకులు రాలిపోతున్నాయి చూడండి. ఇదిగో ఈ వేసవి ప్రారంభంలోనే మన అడవులు ఏం దొరుకుతాయిరా?
ఇప్పుడు ఏం దొరుకుతాయి బా, పుల్లటి పళ్ళు ఉంటాయి కదా, మొన్న మనం తీసుకున్నాము మురికి పళ్ళు, మురికి పళ్ళు సారీ పరికి పళ్ళు
పరికి పండ్లు, పరికి పళ్ళు, పరింపళ్ళు మన భాషలో.
అవి దొరుకుతాయి. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఉసిరికాయలు దొరుకుతాయి, అడ్డకాయలు, మనకు బొడ్డెంగులు దొరుకుతాయి.
కూరగాయల్లోనే మన బొడ్డెంగుల గురించి చేసాము, అలానే ఈ అడ్డకాయల గురించి చేసాము, అన్నీ చేసినట్టున్నాం కదా.
పరిగి పళ్ళు చేసాము, అన్నీ కవర్ చేసాం, భయం లేవు.
మా చిన్నర బాటలు ఎక్కిస్తున్నాడు ఏంటి
మాట వరుసకైనా ఒకటైనా తీసుకుంటాను బా నేను కూడా తిరిగి.
బాగా జాగ్రత్త, అదేదో జాగ్రత్త.
అన్నా అన్నా అన్నా
మన ముందర కనిపిస్తున్న నేరేడు చెట్టు అయితే తరతరాల నుంచి ఉంది. ఇది చాలా పాత చెట్టు. ఇది
అన్ని వీడియోస్లో కవర్ అవుతుంటుంది అబ్బా,
అన్ని వీడియోస్లో కనిపిస్తుంటుంది మనకు. ఇది ఒక ఫ్రెండ్ అనమాట. చాలా పెద్ద చెట్టు, పురాతనమైన చెట్టు ఇది. బావా దీనికి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది బా ఏజ్?
ఉంటుంది బాగా ఎప్పుడో నుండి ఉంది. ఆ తోడు పట్టుకునింది భారతి.
మనకి లెక్కట్లేము ఇంకా.
ఒక చెట్టుని ఒక చెట్టు మళ్ళీ అడుగుకున్నది, అంటే తీసుకున్నది.
ఓ ఆకు అనేది ఆకు అంటున్నాను, ఆ మొక్క ఇట్లాగా తీగ ఇలాగా ఎగబాకింది అంటున్నావా? ఓకే, సహజీవనం ఉంటుంది పద,
కలిసి బ్రతుకుటా.
కలిసి బ్రతకడం. ఎస్,
ఫ్రెండ్స్ మీకు ఇప్పుడు ఒక రకమైన పుట్టగొడుగుని అయితే చూపిస్తాను చూడండి, చూపించుబా.
ఇదిగో
సహజీవనం చేస్తున్నాయి
మన బోటనీలోని శిలీంద్రం అని చెప్పి చదువుతాం కదా, ఇవి మొక్కలపైన వస్తూ ఉంటాయి, కొమ్మల్లోని. దీనిపైన చూడండి, ఇదిగో దీన్ని మనం వాండా అంటాం. ఈ వాండా మొక్కలు కూడా పెరుగుతుంటాయి ఇట్లాంటివి. మన చాపరాయి దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ చాపరాయితో మనకు ఒక అనుబంధం అయితే ఉంది.
మన సాప్రయ, పెద్ద అనుబంధం అదే.
ఎన్నో ఏళ్ళ నుంచి మనం ఇక్కడ వీడియోస్ చేస్తూనే ఉన్నాము. ఈరోజు కూడాను ఇక్కడే చేయబోతున్నాం. చాలా బాగుంటుంది. మా వీడియోస్లలోని ఎక్కువగా చూపించే ప్లేస్ అయితే ఇది. మాకు బాగా నచ్చిన ప్లేస్ అనమాట ఇది. ఎవరు కట్టరు ఇలాగా, భలేగుందే ఇది.
భలేగుందా?
ఎరిగిపోయిందంటే కిందకి వెళ్ళిపోతాం. వద్దురా బాబు రారా, ఒక రెండు మూడు అవి తరాలు చూడాలి అవి.
ఇదేట్రా బా ఇంత పెద్ద పాంపర్ ఇది, తల్ల పిల్ల
దీని మొదలు ఎక్కడ ఉంది, చివరి ఎక్కడ ఉందిరా? ఒరే ఒరే ఇటు ఉందిరా ఇలాగా.
ఏమురా
ఇదిగో
దగ్గర ఇక్కడ తల ఉన్నట్టుంది ఇదిగో ఇక్కడ రాయికి తేలిపోయింది.
వామ్మో ఇంత పెద్దగా ఉంది ఏట్రా. చూసారా, ఈ మొక్క చుట్టుకొని అక్కడుంది.
ఇది ఇక్కడ ఉంది చూడండి, ఇదిగో.
దాదాపుగా ఇది రెండు మీటర్ల దూరం ఉంది, ఏమంటారు పొడవుంది.
అవును చాలా పెద్దదిరా,
రక్తపింజిరి,
రక్తపింజర్ రోయ్.
చాలా పెద్ద రక్తపింజిరి ఇది.
అన్న చూడరా అన్న, వంట చేయడానికి కర్ర వస్తుందేమో.
రాదేమరా నాకు కత్తుంది కదా, దీంతో వాడి చూద్దాం ఒకసారి.
వేసే వద్దురా అన్న, రాయితో వేసేరన్న.
ఈ రాయితోనా? ఆగు, ఆహా
వచ్చేస్తుందేమో అన్న.
ఆగట, చిన్నది ఒకటి వచ్చింది.
ఇదిగోరా ఇరిగిపోతుందిరా.
అవునా, ఈ రాయి ఎత్తే వేసేద్దాం రా నాకు.
వేసే పట్టుకోవాలా?
వద్దు నీకు తగులుతుంది.
మళ్ళా దెబ్బ అయిపోద్ది నాకు,
లేక అట్లకు అటు వస్తుంది
చంపేస్తావురా.
రే.
ఏందిరా ఇదే,
ఎక్కడ మాసరా మామ, రాయి మూడు ముక్కలు అయిపోయింది ఇది.
ఇదేందిరా
ఇది ఒక మొక్క, అది అక్కడ ఒకటి పడింది, అదొకటి అటు కాసులు ఉంది.
అన్న? నేను ట్రై చేస్తాను రా.
ఓ పాత్రలు ఉన్నాయి కిందకి.
కిందకి
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కర్రలు అయితే దొరికాయి మనకు. ఆ పైన వచ్చి చిన్నరావణ అయితే కర్రలు అయితే తీసుకుంటున్నాడు. ఇవి తీసుకెళ్ళి ఇక్కడ పొయ్యి దగ్గర పెట్టేసి ఆ కర్రలు తీసుకోవడానికి వెళ్దాం రండి.
ఫ్రెండ్స్, టొర్ర పులుసుకి అయితే Chinthapandu Rasam అయితే వేరు చేయాలి.
ఇది పాత చింతపండుతోనే తయారు చేస్తారా లేకుంటే పచ్చి చింతకాయ? ఇప్పుడు మనకి ఈ సీజన్లో పచ్చి చింతకాయ కూడా వస్తుంది కదా, అది తయారు చేస్తారా?
ప పచ్చిదైతే తెల్లగా ఉంటుంది మారిది, పాతదైతేనే బాగుంటుంది.
అంటే మరుగుచారు తయారైన తర్వాత తెల్లగా వస్తుంది పచ్చిది అయితే, ఈ పాత చింతపండు అయితే బాగా వస్తుంది చూడ్డానికి.
తెల్ల బాగా వస్తుంది, బా రుచి బాగుంటుంది మారిది.
రుచి ఏది బాగుంటుంది అంటావు, పాతదా కొత్తదా?
ఈ పాతదే బాగుంటుంది బామర్ది.
పాతది బాగుంటుందా? దీంట్లో మనము నూనె కూడా వేయం కదా బా, నూనె కూడా వేయకుండా తయారు చేస్తారు.
లేదు బామర్ది.
ఫ్రెండ్స్, చింతపండు పులుసు అయితే ఇంకా పొయ్యి పైన అయితే పెట్టేసాము. ఇక్కడైతే కొన్ని ఈ చేతికారానికి సంబంధించిన దినుసులు అయితే ఉన్నాయి చూడండి. ఒకసారి ఏటేటి ఉన్నాయో ఒకసారి చెప్పాను.
పసుపు, మిరపకాయలు, వెల్లుల్లి,
ఉల్లిపాయలు, ధనియాలు, దీనికి ఏమంటారు బా అది?
సొరుసు సొరుసు
సొరుసు, ఇది ఆవాలు, పెద్ద రకమైన ఆవాలు అవన్నమాట.
అంటే పెద్ద రకం ఆవాలు
ముందుగా అయితే మా వాళ్ళు ఎప్పుడు కూడాను చేతికారం తయారు చేసేటప్పుడు మొదటిగా దీన్ని స్టార్ట్ చేస్తారనమాట, ఈ పసుపుతో.
పసుపు. రాజు అయిపోయి రాజు మిరపకాయలు నువ్వు రెండు అవి కూడా తీసురా.
వేసేలవి ఇలాగా
వేసి
నీళ్ళు పడ్డాయి ఇందులో, అలాగ అంటుకొని పోయి ఈ సరసు అనేది. ఇలా చేసేటప్పుడు మెల్లగా చేయాలి కదన్నా, లేదంటే బయటకు వచ్చేస్తుంటాయి ముక్కలు ముక్కలు అయ్యి.
వస్తాయి రాజు, కంటికి కూడా తుల్లుతాయి.
అవునవును
ఏసీ బా
అని చేతికారం ఎక్కువైనట్టుంది.
సరిపోద్ది తమ్ముడు, బామర్దికి చూపించాము ఇందాకలా.
తక్కువనే పెట్టానులే, చూద్దాం. ఇంకాస్త వాటర్ కూడా కలుపుదాం.
మొన్నట్లాగా
ఎడమారిదే లేదు లేదు లే, తగ్గుతుంది ఈసారి.
మొన్నట్లాగా ఏడవచ్చు లేదంటే
ఇది వాటర్లోనే ఈ మిరపకాయ ముద్ద వేసినట్టే ఉంటుంది ఈ ఒక వంట అంతా కూడాను. మనోళ్ళు తింటారా తినలేరు బా ఈ వంట?
మన వాళ్ళైతే ఏమో బామర్ది, మనమైతే మనమైతే ఇష్టంగా తిన్నాం.
తినలేరంటావా? మనం అయితే ఇష్టంగా తింటాంలే, మన వాళ్ళు తింటారు లేదు తెలియదు. దీంట్లో ఉప్పేద్దాం.
మంచిగా ఉండదు.
ఇది ఇంకా మంచిగా మరగాలి. మరగాలంటే కాస్త వాటర్ కూడా దీంట్లో యాడ్ చేయాలి, లేదంటే కారం అయితే చాలా ఎక్కువ అవుతుంది. మరుగుచారు అయితే మంచిగా మరుగుతుంది. ఇప్పుడు మనం ఉదయం తెంపుకున్న ఈ మారేడు ఆకులు అయితే దీంట్లోనే కలిపేద్దాం. ఇదిగో ఇన్ని తీసుకున్నాం కదా, ఈ ఆకులు అయితే మంచిగా కడిగాము. దీంట్లోనే కొన్ని పురుగులు కూడా ఉన్న ఆకులు తీసాం కదరా,
అవును, నీట్గా కడిగేసామునా తీసుకొచ్చాము.
ఇది వేసేద్దాం. ఇలా ఎందుకు మామూలు కలుపుతారంటే శీతాకాల టైంలోనే జలుబు దగ్గు ఎక్కువ చేస్తుంటుంది, అలానే వైరల్ ఫీవర్స్ కూడా ఎక్కువ ఉంటుంటాయి.
అవును,
అలాంటివి రాకుండా ఉండడం కోసం అని చెప్పి ఈ ఆకులు అయితే దీంట్లో కలుపుతారు. ఇది కూడాను వారంలో ఒకసారి ఇట్లా చేసి పెడతారనమాట. దీంట్లో ఉన్నటువంటి రసము ఆ పసరంతా కూడాను దీంట్లో పట్టిన తర్వాత అది తీసుకుంటే జలుబు కానీ ఆ దగ్గు కానీ మంచిగా రిలీఫ్ అవుతుంది కదరా, చాలా బాగా ఇది అవుతుంది.
డైజెషన్ కూడా బాగుంటుంది ఇది. బాగుంటుంది.
అందుకే మా వాళ్ళు ఈ విధంగా ఈ మరుగుచారులోని కలుపుతారనమాట, ఈ టొర్ర పులుసులోని ఎక్కువ.
చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఎక్కువగా తయారు చేసి పెడుతుంటారు.
అవును,
నెలకి ఎంత లేదనేసి ఒక ఐదారు సార్లు అయినా చేస్తారు.
మా వాళ్ళు నీకు గుర్తుందా, ఎక్కువగా డెలివరీ అయినటువంటి లేడీస్కి ఈ చారు అనేది ఈ ఆకులు పెట్టి ఇస్తారు.
అవునవును, అవునవును. చూడు బా ఒకసారి ఇది కారం అంతా ఈ ఉప్పు అంతా కూడా పట్టిందా లేదా?
బాగా ఊదుర్రి, పొరలు వేస్తుంది లేకపోతే మనకు
ఆగు, చల్లగా ఉంటుందేమో.
లుగ్గు లుగ్గు అనుభవం మరి. ఒకసారి చూద్దాం.
బాగుందా? అదరహో.
సూపర్గా ఉంది.
అబ్బా అంత నెమ్మదిగా చెప్తావేటి నువ్వు?
కాస్త ఉప్పేద్దాం రా.
బా మంట పెడదాం బా, మంచిగా మండని మరగాలి ఇది.
మంటని కాదు, మరగాలి. దీన్ని బాగా మరగబెడతాం కాబట్టి మరుగుచారు అంటారు దీన్ని.
అవును మరి.
దగ్గరగా మరగాలి, అప్పుడే దీని యొక్క రుచి బాగుంటుంది, దీని ఫ్లేవర్ బాగుంటుంది, ఈ ఆకులు ఉన్నటువంటి రసం కూడాను మంచిగా పీల్చుకుంటుంది.
అవును.
ఇక్కడ మా బావ వచ్చి ఏదో తయారు చేస్తున్నాడు. బావ ఏంటి బావ నువ్వు తయారు చేసేది?
ఏంటి
మిడికా బామర్ది, మిడికేన్.
మిడికింగ్. ఏదో ఒకసారి అవన్నీ నేను చూపిస్తాను మా వాళ్ళకి.
మిడికే
ఇదిగోండి గాయస్, మా బావ ఇది తయారు చేస్తున్నాడు గాయస్.
అది దేనికోసం తయారు చేసాం బా? ఇది తాగడానికా?
ఈ మరుగుచారు అంబల్లో వేసుకుని తాగుతుంటే ఉంటుంది, దాంట్లో కలపాలి అంబల్లో, అది కూడా మీకు చూపిస్తాము, చాలా బాగుంటుంది.
అవును.
నీకెందుకు ఇస్తున్నాను ఇప్పుడు కాదు కదరా.
అరే ఇప్పుడు పోస్తారేమో అనుకున్నాను నేను.
ఇవైతే తయారు చేస్తున్నాడు బావ. ఇందా బా ఆర్గానిక్ వంట.
ఎన్ని గ్లాసులు బామర్ది ఇక్కడ లెక్కట్టువా?
లేదు బా లెక్క పెట్టలేదు. ఎన్ని చేసావు?
నాలుగు బామర్ది.
చాలులే, నలుగురు ఉన్నాం కదా. ఈరోజు లక్ష్మణ్ తమ్ముడు రాలేదు, వాళ్ళ మిస్సెస్కి బాగాలేదని చెప్పి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాడు. మీకు అది వీడియోలోని చెప్పలేదు, మర్చిపోయాం మేము. ఇప్పుడు గుర్తొచ్చింది, నలుగురు అంటే తమ్ముడు లేడు కదా అని చెప్పి. బావా నీకు కావాల్సినంత వడ్డించుకొని మాకు ఇచ్చే, మేము కూడా వడ్డించుకుంటాం.
సరే బామర్ది.
ఈరోజు ఎవరిది వాళ్ళైనా బాగా వడ్డించుకోవడానికి.
అంతే, తక్కువ మంది ఉన్నాం కదా, అందుకనే ఈ పద్ధతి అయితే పాటిస్తున్నాం.
ఓకే ఇంకా బాగుంటుంది.
చూడు నీకు ఎంత కావాలో అంత వడ్డించుకో.
ఆ అన్నం కూడా చూడండి మెతుకులు అయితే ఏ విధంగా వచ్చాయో, ఇక మొలకలు వచ్చినట్టుగా పైకి ఇలా విచ్చుకొని పోయి ఉన్నాయి అవి, చాలా జల్లుగా వచ్చాయి.
అది మనల్ని చూసి రైస్ బయట కొన్నది అనుకుంటారా, కానీ అది ఇంట్లో పండించిన రైస్ అని చెప్పి కొద్ది మందికే తెలుసు అది.
తెలియట్లేదు. అవును
సపుర్దాన్ బామర్ది,
చాలా మంచిగా వస్తుంది రైస్ అంతా కూడాను. మా చిన్నరు బా దీనికి ఒక పేరు అంటాడు, అంటే ఈ రకాన్ని మా వాళ్ళు ఏమని పిలుస్తారు బా?
సపుర్దాన్
సొప్పురుదాన్ అంటే సన్నటి బియ్యం తెలుగులో అది ట్రాన్స్లేట్ చేస్తే.
బియ్యం <laughs> మామూలుగా ఉండదు అది.
వేసుకో బా, రెండు ముద్దలు అది.
వేసుకోకండి బామర్ది, సరిపోద్ది కానీ బామర్ది, తర్వాత మళ్ళీ వేసుకుంటాం.
సరేలే.
ఆ గరిటె ఉంది చూడు బా, ఎంత తీసినా సరే సగం కిందకి పడుతుంది అక్కడ.
ఇదే దీంట్లో ఉన్నటువంటి గొప్ప విషయం రా.
అంతే అంటావా? ఈ టొర్ర పులుసుకి మనం ఎంత అన్నం పెట్టుకొని ఎంత పోసుకున్నా సరే ఆ టొర్ర అనేది పైన ఉండదు అనమాట, కిందకి వెళ్ళిపోద్ది అడుగున.
కిందికి వెళ్ళిపోతుంటుంది, ఎందుకంటే దీనికి చిక్కదనం అనేది తక్కువ కదా.
చాపరాయిలో తక్కువ పట్టదు.
దగ్గర పెట్టి పోసుకోబా.
వస్తుంది బామర్ది,
సరే వేసుకో, నువ్వు ఫస్ట్ వేసుకో, వేసుకుంటాలే.
అన్న మూత ఇవ్వనా దీనికి అన్నానికి?
మన గరిటెలు కూడా భలేగా ఉంటాయి, రంగురంగులుగా కథ కథలు.
అక్కడ వచ్చేది ఎంత, టూ ఎంఎల్ త్రీ ఎంఎల్ వస్తుందేమో.
దీంట్లో భలే కథ ఉందిరోయ్.
ఏం బ్రో అక్కడ వచ్చేది టూ ఎంఎల్ త్రీ ఎంఎల్ ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే గాయస్, ఇందా గాయస్ వేసుకో గాయస్.
ఇది మనం
బావా మొదలెడదామా?
బామర్ది మొదలు పెడదాం బామర్ది.
ఈ స్మెల్ తగులుతుంది చూడండి, నోట్లో ఇంక లాలాజలం పరిగెడుతుంది, మామూలుగా లేదు.
అదిరింది
నాకేం అడగకు, నేనేం చెప్పను.
అదిరింది బావా, చాలా బాగా చేసావు బా.
సూపర్.
బామర్ది thank you బామర్ది, చాలా నాకు కూడా నచ్చింది బామర్ది.
మనకు ఆకు ఫ్లేవర్ తగులుతుంది కదరా.
అవును, ఆ స్మెల్ అనేది ఆ యొక్క ఏమంటారు అందులో ఉన్నటువంటి ఆ రసం.
మారుడాకు అంటే మీకు తెలిసే ఉంటుంది, కొంచెం ఘాటుగా ఉంటుంది అనమాట ఆకు అనేది, అది తగులుతుంటుంది తింటుంటే చాలా బాగుంది. ఎక్కువ పోయాల ఈ పులుసు, ఈ టొర్ర పులుసు, అప్పుడు
అదే మనం ప్లేట్లో వేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది.
ఇంకా బాగుంటుంది.
కాయ కాయ కొరి పొసిలే ఠొర డొంక బార్ బామర్ది, బాతే ఉబాయ్ కొరి ఇంకా టేస్ట్ రోసి.
బాగా ఏమంటున్నాడంటే అన్నం ఎక్కువ వేసి తిన్న తర్వాత మిగులుతుంది కదా ఆ రసం, అది తాగాలి అప్పుడు బాగుంటుంది అంటున్నాడు. కరెక్టే, అది బాగుంటుంది ఆ పద్ధతి.
అవును, ఇలా ఉంటే మనం ఎంతైనా తినచ్చు.
సింపుల్గా దీంట్లో మనము ఒక్క చుక్క నూనె కూడా మనం వాడలేదు. మా వాళ్ళు దీన్ని టొర్రో పులుసు అని ఎందుకు పిలుస్తారంటే, టొర్రో అంటే మా కొండ భాషలో ఒరియా భాషలోని పులుపు అని అర్థం. పులుపుగా ఉంటుందని చెప్పి దీన్ని టొర్రో పులుసు అంటారు. అంటే పుల్లటి పదార్థంతో తయారు చేసాం కదా మనం, చింతపండుతోనే, ఆ వాటర్తోనే మనం తయారు చేసాం కాబట్టి దీన్ని టొర్రో పులుసు అని పిలుస్తారనమాట. మరుగుచారుని ఎందుకు పిలుస్తారంటే మనం ఎక్కువసేపు మరిగిస్తాం కాబట్టి దీన్ని మరుగుచారు అని అలా పిలుస్తారు.
ఇంకాస్త వాటర్ ఇవ్వండి. మరుగుచారు బాబా.
కింద
మన వాళ్ళు ఏంటి చేస్తారంటే బామర్ది, దీంతో ఆకలేస్తున్న సమయంలో చిన్న జగ్గులు కానీ కప్పులు కానీ అంబలు తీసుకుంటారు, దానిపైన ఈ టొర్రో పోసి.
అంబలి తీసుకుంటారు, అది కూడా ఉంది బా, మనం తీసుకొచ్చాం కదా అంబలి, ఆ పద్ధతి కూడా మీకు చూపిస్తాము.
అవును,
అంటే మా కల్చర్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పి మీకు చూపించడం మన లక్ష్యం అది.
చిన్న చిన్న రవణ వచ్చి మర్చిపోయారు మనిషి గుర్తు చేశాడు అనమాట. తీసుకొచ్చాం కదా అమ్మలను.
ఎదురు ఇవ్వండి రా, కింద నా పోతుందే వేసుకున్నదంతా.
అవును, కిందకి వెళ్ళిపోతుంది.
కానీ మంచి టేస్ట్ ఉంది బామర్ది.
మనోళ్ళు ఇలా అంటే బాగాలేకపోయినా కూడా ఇలా అంటారే అంటున్నారేమో మనోళ్ళు, అనుకుంటారేమో
అంటే దేని టేస్ట్ అదే బా ఇది. అంతే.
అంతే.
ఇలా తింటున్న సేపు మనకు మారడాకులు ఉన్నాయి కదా, ఆ స్మెల్ తగులుతుంది మనకు.
మరి ఆ ఫ్లేవరే వస్తుంది మరి దీంట్లో.
అదే.
ఆకలేసాం కానీ రాజు అంత మంచి టేస్ట్ లాగా అనిపిస్తుంది, టేస్ట్ వచ్చింది.
ఫ్రెండ్స్ రెండోసారి వడ్డించుకుంటున్నాము.
నేను కూడా కొద్దిగా వేసుకున్నాను.
ఈ సీమలు అంటే ఎందుకు బా రౌండ్గా తిరుగుతాయి మనకు అసలు.
ఏవి
ఈగలు చిన్న చిన్నగా ఉన్నాయి, కనిపించట్లేదా?
వాడు కూడా పెడదాం ఉండు ఒక ముద్ద.
తీసుకున్నా
కొద్దిగా వేసుకుంటాం.
కొద్ది కదన్నా సరిపోయినంత తీసుకో.
జుర్రాలు రా నువ్వు, అలాగే జుర్రుతేనే బాగుంటుంది.
అవును రా, నా మైక్ పక్కకు పెట్టేస్తాను, జుర్రున వినిపించదు మాకు.
నిజంగా తాగాలనిపిస్తుంది ఇది.
నాకు ఇక్కడ గిన్నె ఉంటే బాగున్నాయి. చూడు చూడు, అది కింద అంత మిగిలింది.
నాది వెళ్ళిపోయింది ఇట్రా, మీద నిలబడింది పైన.
నిలబెట్ట తిట్టుసాను దీనికి, కిందకి వెళ్ళిపోతానండి ఒకటే మాట.
మా చిన్నారాబా కూడాను చిన్నగా పెట్టుకున్నాడు స్మార్ట్గా, అదంతా కూడా ఉంది పైన రసం, నాది కింద నిలిపింది ఎక్కడికో. నా పే ఏ ముగ్గురు కారం ఉంది,
చూడు పెంట తడిచిందేమో. లేదు లేదు, నా దగ్గర అయితే ఇక్కడ ఇది చెరువులాగా అయిపోయింది. ఇక్కడ చూడు పైన పోసుకున్నదంతా
ఈత కొట్టవచ్చు అక్కడ స్విమ్మింగ్.
పక్కనుంది వాటర్ ఫాల్ పారుతుంది మాది.
చూడండి మా చిన్నారబాబు ఎట్లా తాగుతున్నాడు, ఇది కథ.
సరే నేను రాను దాని గురించి
ఇదేదో ఆఫర్ ఇచ్చినట్టుందిరా చిన్నర బాకే.
రక్త పింజరు బా. సరే మంట దగ్గరికి వెళ్ళిపోతుంది మామూలు తాగడానికి.
అక్కడ బాగుంటుంది, పదండ్రా.
పదండి బా. బా జరుంగ గుస్తేసికి గుస్ని
గుస్ని అయ్యా అత్తు.
యాతు ఇదేసి
మా పీటీసీ భాషలోనే ఇట్లా మాట్లాడతారనమాట. జురుంగా అంటారు అంబలిని, మా కొండ భాషలో అంబలి అంటారు, ఒరియా భాషలోని పేజ్ అంటారు. పుల్లటి అంబలి ఇది, అంటే నాన్న ఏమంటారు అది పుల్లే పెడతారు అది.
జోడా జోడ తక్క ఇల్లే మన్నేసికి.
జోడ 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 ఇల్లే మనిషి
మన వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మమ్మల్ని తప్పుగా మాట్లాడుతుంటే క్షమించండి. ఇయ్యనా ఒయిసీ సాలా ఒయిసీ అంటే సరిపోద్ది అనేసి అనమాట.
ఏ వచ్చి సాల్ ఎక్కువ అవ్వకూడదు మనకు, లైట్ లైట్గా ఉంటే అప్పుడు తాగితే సూపర్గా ఉంటుంది, కారట్లేదు. చూడండి ఇది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే లైట్గా దీన్ని తిప్పాలి, తిప్పి అప్పుడు తాగాలి.
అగ్గిలోకి పెట్టేద్దాం.
అది
ఓకే, మన వాళ్ళు అయితే వేలుతో కలిపి నేనైతే పుల్లతో కలుపుతున్నా.
బా బా
బాగాలేదేంటి? పుల్లగా ఉంది ఫ్రెండ్స్, అద్భుతం.
అద్భుతం అద్భుతం బ్రో.
బోల్సి రైసానా అమ్ముకే ఖాయిబా నా నో ఖాయిలా లోకని.
నేనైతే ఇప్పుడు ఈ పద్ధతిలో అంత తాగట్లేదు కానీ అంబలి నార్మల్గా తాగిస్తాను.
అవును
ఇప్పుడు ఉప్పు ఉందా కారం ఉందా పసుపు ఉందా అని చెప్పి చూడను, అంటే అంబల్లో మనం ఉప్పేస్తాం కదా, సో ఉప్పు అయితే ఏంది కూడా తాగిస్తాను, నాకు అట్లనే ఇష్టం.
అవును,
చిన్నప్పుడు ఏ విధంగా టొర్ర పులుసు వేసి తాగులమి, ఇప్పుడు మరలా ఇలా తాగడం. మామూలు ఇప్పుడు తాగుతారు పెద్దోళ్ళు, మేము అంతగా తాగట్లేదు.
అద్భుతం రబా.
అరటిదే
నాయ్ సరుగుల నాయ్ సరుగుల నాయ్ సరుగుల నాయ్ రోరే
టొర్ర పులుసు దేశమంటారాకే సరుగులా దేశరే ఇడికు బటో బటో అంటే మరియో భాషలోని బావా అని అర్థం, అందుకే చిన్నర బావ నేను ఎక్కువ బటో బటో అంటుంటాను.
అంతే.
ఇది జోడా, జోడాస్ కదా బా, ఆ జోడా
బట్ అంటే
నాకు సరిపోద్ది, అయిపోయింది నాది.
ఇందన్న కొద్దిగా అయిపోయింది అయిపోయింది. ఎంత ఫాస్ట్గా కూర్చుడు మావాడు. ఇదెక్కడమా
అందుకే అడగాలి స్వామి, ముందు వేసుకోకూడదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు మా వాళ్ళు ఈ టొర్ర పులుసు లేదా ఈ మరుగుచారు ఏ విధంగా తయారు చేస్తారు అని మీకు చూపించాం. అలానే ఈ అంబలితో మామూలు ఏ విధంగా తాగుతారని కూడా మీకైతే చూపించాం. మీకైతే ఏమనిపించింది, మీ యొక్క ఆలోచన మీ అభిప్రాయాలన్నీ కూడాను కామెంట్స్లో రాయండి. ఇప్పటి వరకు మనం చూస్తున్న ఈ వీడియోని లైక్ చేయకుంటే మాత్రం లైక్ చేయండి. ఎంతమంది చూస్తున్నారో వాళ్ళందరూ కూడాను చివరి వరకు thanks అనమాట కదరా. ఇంతవరకు చూడడం అనేది చాలా గ్రేటే.
గ్రేటే,
వీళ్ళు తాగిస్తున్నారు ఇట్లాగా వాటర్ తాగినట్టు.
అంత బాగుంది ఫ్రెండ్స్.
మీకు నచ్చుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి చూడండి మన ఛానల్ని. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీకైతే మీ ముందుకు తీసుకొస్తుంటాం అనమాట. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం.
చెప్పే చెప్పే
ఇదిగా ఆపట్లేదు ఇడు తాగే బ్రో, ఇంకెందుకు అదంతా.
నచ్చింది బామర్ది.
మరో కొత్త వీడియోతో మరలా మీ ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు, బాయ్ బాయ్.
బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, బాయ్ బాయ్.
అదిగో జురుంగా జురుంగా అంటున్నాను, జోడ తాగిండ్రా.
జోడా.
నిజంగా రా బా, చాలా బాగుంది, అందుకని తాగేస్తున్నాను మరి నేను.
బాగుంది, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది చల్లటి ఏమంటారు, ఇది చప్పటి అంబలి కదా బా, ఇంకా బాగుంది ఇది. నాకు చప్పటి అంబలి అంటేనే ఇష్టమే.
మాకు అలాగే తయారు చేస్తుంది.
మా ఇంట్లోని ఉప్పు వేసేస్తుంది మా అమ్మ, వేయకపోతే మా నాన్న ఊరుకోడు.
అవునా?
అదో బాధ.
మా అత్త వాళ్ళ దగ్గర అలాగే చేస్తారు, మళ్ళీ ఉప్పు వేసేస్తారు.
ఉప్పు వేస్తారా?
మాకు ఇంట్లో అలా చేయరు.
ఉప్పు శాతం అనేది తగ్గించాలరా, లేకుంటే కిడ్నీలు ఇడ్లీలు అయిపోతాయి.
అవును, తొందరగానే ఇంకా బీపీ షుగర్. సురేష్ అన్న ఇంకా ఎలుంజి నన్ను విన్నింగ్ వెనబనట్టు ఎలాగ నన్ను వక్తి వంటకం యా కూర ఆహా టొర్రు ఆ యొక్క విజయ ఎలాగమున్నది ఇక వెనబజి తెలుసుకున్నట్టు. ఎలాగమున్నది రేనా?
ఎక్కడ మనదన్నా
ఎక్కడ ఉన్నదా? టొర్ర ఎలాగమున్నది రే?
సూపర్ కదే, ఎక్సలెంట్.
సూపర్నా? ఇదిలో బేస్తు సురేష్ అన్న ఉంజిని జావా అనమాట. యొక్క ఇది ఫుల్గా వడ్డేతాం నన్ను టొర్రో నాకు విజుమున్నది బేస్తు లక్కీ జుంచి నన్ను పడకద్దామన్న రెండు కుండే జావా ఎగసంచుకొని జావా ఆ ఎగసంచుకొని మరి తయారీకి పుల్ల అన్నమాట, టొర్రో పుల్ల. ఇది
పుల్ల సరిపోయేది
వడ్డీ వడ్డే చూడ అరణలే వడ్డీ సా డటం డటంగు
సరిపోయేదా?
సరిపోయేదన్నా.
నీ ఇష్టం రన్నా. ఇంకా లాస్ట్ నింగినమన్నది ఇంకా
మీరు మీరు ఉట్టారు విజ్జు విజ్జు ఉట్టిదారు మీరునే.
ఉట్టిదేరు.
నాన్ బరన్నా మా ఇంట్లో టొర్రో పుల్ల దాకా గొప్ప ఇష్టంగా చూడ, కానీ లాస్ట్ సొన్ని సొన్ని విజ్జు మా వారు అర్థం చేస్తున్నారు కండేక మంచి నన్ను బే సహా అనుకో ముంగాళ్ళు ఉన్నారు కదా ఎవరు జావ విజు ఆ ఎవరు విజుని చూడిసిన టొర్రో విజు జట్టింగ్ అజిని ఓరే నేను బాగా గొప్ప ఇష్టంగా అజిని ఇంకా సరే మరి సారే గుల్లానా మన మరి మంచి నాన్న బా.
నన్ను ఇంట్లో జట యాజనా.